చందుర్తి మండల కేంద్రంలో శుక్రవారం హిందూ ఏక్తా సన్నాహక సమావేశాన్ని మండల అధ్యక్షులు మొక్కిలి విజయేందర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ నెల 22న కరీంనగర్లో జరిగే హిందూ ఏక్తా యాత్ర కార్యక్రమాన్ని హిందువులంతా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్యయ్య, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంచెట్టి రాకేష్, జిల్లా ఉప అధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, యువమోర్చా అధ్యక్షులు మోతుపల్లి రాజశేఖర్, సీనియర్ నాయకులు చిలుముల హల్మయ్యాచారి, పతిపాక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మే 22వ తారీఖు నాడు హిందూ సామ్రాట్ మా అభిమాన నాయకులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యుల గారి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుంచి మరి హిందూ ఏక్తా యాత్ర పేరు మీద మరి హిందువుల యొక్క ర్యాలీని మే 22 నాడు సాయంత్రం 4 గంటలకు కరీంనగర్ వైశ్యాభవన్ నుండి మరి హిందూ ఏక్తా యాత్ర ప్రారంభమవుతున్నది. కాబట్టి ఈ చందుర్తి మండలానికి సంబంధించినటువంటి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, హిందువులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చి మరి ఆ హిందూ ఏక్తా యాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మరి మే 22 తారీఖు నాడు మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మన బండి సంజయ్ కుమార్ గారు వారు నిర్వహించినటువంటి హిందూ ఏకత యాత్రను మరి చందుర్తి మండలం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, హిందూ బాంధవులు అందరూ కూడా తరలి రావాలని మరి ఈ రోజు చందుర్తి మండల కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సమావేశానికి మన మండలానికి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రేగుల మల్లికార్జున గారికి ధన్యవాదాలు. అలాగే మన మండలం నుండి బూత్ అధ్యక్షులు కానీ, గ్రామ నాయకులు, మరి సీనియర్ నాయకులు అందరు కలిపి ఈ 22 తారీఖు సాయంత్రం 4 గంటలకు కరీంనగర్లో జరిగేటువంటి హిందూ ఏకయాత్రను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి.